భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య ఈరోజు మరొక ఎలక్ట్రిఫైయింగ్ హై టెన్షన్ మ్యాచ్ జరగబోతోంది. అయితే నిజానికి లీగ్ దశలో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ను భారత్ చిత్తుగా ఓడించింది. ఇక అసలు మ్యాచ్ జరుగుతుందా లేదా అన్న సందర్భంలో ఈ మ్యాచ్ మళ్ళీ తిరిగి జరగటం అనేది ఒక రకంగా షాకింగ్ విషయమే. అయితే ఈరోజు ఆదివారం భారత జట్టు పాకిస్తాన్ను మరింత చిత్తుగా ఘోరంగా ఓడించడానికి పూర్తిస్థాయి సన్నాహకాలు మొదలుపెట్టింది. మొన్న ఒమన్తో జరిగిన మ్యాచ్లో భారత్ ఒక్కసారి అలర్ట్ అయింది. ఒమన్ లాంటి పసికున్న జట్టు భారత బౌలర్లని, భారత బ్యాట్స్మెన్స్ని ఎక్కువగా ఒత్తిడిలోకి తీసుకొచ్చింది. తద్వారా భారత జట్టు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు, ఏ రకంగానూ కూడా వ్యూహాలను, ప్రణాళికలను అస్సలంటే అసలు తక్కువ అంచనా వేయకూడదు అన్న దిశలోనే ఇప్పుడు ప్రాక్టీస్ సెషన్స్ని ప్రారంభించింది. నిజానికి ఒమన్ జట్టు చాలా అద్భుతంగా ఆడింది. మేబీ ఆడగా ఆడగా పాకిస్తాన్ జట్టు కూడా మేబీ బాగా ఆడితే అప్పుడు భారత్ పరిస్థితి కఠినం కాకూడదు కాబట్టే భారత్ ముందస్తు జాగ్రత్తలు ఇంకాస్త క్షుణ్ణంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే నిజానికి టెస్ట్ మ్యాచెస్కి సంబంధించి ఆటగాళ్ళు డే అండ్ నైట్ ప్రాక్టీస్ చేస్తారు. కానీ మన భారత జట్టు ఆటగాళ్ళు T20 మ్యాచెస్ని కూడా డే అండ్ నైట్ ఆడడానికే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. దీనికి ప్రధానమైన కారణం climate and light, weather conditions, తేమ, అలాగే బాల్ స్వింగ్ అవుతుందా లేదా, ఇలా ఎన్ని కండిషన్స్ని దృష్టిలో పెట్టుకుని ప్రాక్టీస్ సెషన్స్ని చాలా అంటే చాలా ప్లాన్డ్గా చేసుకుంటూ వస్తున్నారు. ఎలాగా అంటే మార్నింగ్ ఆల్మోస్ట్ 10 o'clock వరకు కూడా warm up and fitness conditioning practice చేస్తూ ఉంటారు. 10 గంటల నుంచి రాత్రి దాదాపుగా 9 గంటల వరకు 2 hours 2 hours 2 hours time slots చొప్పున ఒక 50 ఓవర్స్ లేదా 20 ఓవర్స్ లేదా 10 ఓవర్స్ ఈ రకంగా మ్యాచెస్ అనేవి పెడుతుండడం జరిగిందనమాట. అయితే ఇక్కడ మన భారత ఆటగాళ్ళు అందరూ కూడా ఒక సైడ్, అక్కడ భారతదేశ ప్రాక్టీస్ కోసం వచ్చిన నెట్ బౌలర్లు, అలాగే అక్కడ దుబాయ్ స్టేడియంలో ఉన్న కొంతమంది బౌలర్లు, బ్యాట్స్మెన్స్, వీళ్ళందరూ ఒక జట్టు అనమాట. ఇలాగా దాదాపుగా 10 ఓవర్లు 20 ఓవర్ల టార్గెట్తో ప్రతి 2 గంటలకి ఒకసారి, లేదంటే అంటే ఒక గంట గ్యాప్ తీసుకుని మళ్ళీ ఇంకొంతసేపు ఆడుతూ మ్యాచెస్ని ఎక్కువగా నిర్వహించడం వల్ల ఆటగాళ్ళకి ఎక్కువగా ప్రాక్టీస్ అవుతుందనేది భారత జట్టు ప్లాన్ అనమాట. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ ప్లాన్. అంతేకాకుండా కొత్త కోచ్ కూడా భారత జట్టుకు చాలా ఎక్కువగా సహకరిస్తున్నాడు. ఇక మ్యాటర్లోకి వచ్చినట్టయితే ఈ ప్రాక్టీస్ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా చాలా బాగా రాణించారు.
ముఖ్యంగా ప్రతి ఒక్క మ్యాచ్లో కూడా అంటే ఓపెనర్స్గా వచ్చిన శుభ్మన్ గిల్ కొంతవరకు తడబడినప్పటికీ కూడా అభిషేక్ శర్మ నిలకడగా ఆడుతున్నాడు. అలాగే సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా చాలా అద్భుతంగా ఆడుతున్నారు. హార్దిక్ పాండ్యా ఈ మ్యాచ్కి చాలా కీలకమని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పాకిస్తాన్తో గేమ్స్ అంటే హార్దిక్ పాండ్యాకి అదిరిపోయే రికార్డు ఉంది. అందుకని అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. ఇక ఈ రోజు మ్యాచ్లో హార్దిక్ పాండ్యా అతి కీలకం కాబోతున్నాడని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.